ఆగు. ఏ ఎవరా ఎవరు?
నేను కుమరయ్య కుమరయ్యను.
ఆ, ఆ, కొమరన్న ఇక్కడ వచ్చినవేమే?
ఏం చేయాలయ్యా, దవాఖానకన్నీ వస్తే ఆరోగ్యశ్రీ అంతా బంద్ అయిపోయింది.
ఆ,
మొత్తం సిటీ అంతా దిగి వస్తే అంతా మామనార్కి వెళ్ళి వచ్చిన పొద్దున లేచి నస్కులో ఐదు ఐదు గంటలకు అట్లా వచ్చిన ఆ గచ్చిబౌలి గారు దిగి అట్లాగా సిటీ మొత్తం అంతా తిరిగి తిరిగి వచ్చిన అంతా ఎక్కడ తిరిగినా ఏ హాస్పిటల్కి పోయినా దాదాపు అంటే ఒక ఐదు ఆరు హాస్పిటల్ తిరిగినా కానీ ఏ హాస్పిటల్ కూడా పట్టించుకుంటలేరు. ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది, ఆ బిల్లులేమో కట్టలేదంట.
ఆ. కొమరన్న ఏం దేవులాడుతున్నావు?
ఏం చేయాలబ్బా, అయ్యో మామనార్ నుంచి వస్తే దవాఖానకు వచ్చినా ఏం చేయాలి, మామనార్ నుంచి వచ్చినా ఏడ చూసినా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పనిచేస్తలేదు అంటున్నారు.
ఏ దవాఖానకు వచ్చినావే? ఓ
ఇక దాదాపు అంటే ఒక నాలుగు ఐదు హాస్పిటల్ తిరిగాను, ఏ హాస్పిటల్ తీసినా ఆరోగ్యశ్రీ పనిచేస్తలేదు, అంతా ఒట్టిదే ఇప్పుడు అయిపోయింది.
ఆ, ఆ,
బిల్లులు కట్టలేకపోయారు. దాదాపు అంటే వెయ్యి కోట్లు ఏమో పెండింగ్ ఉన్నాయి బిల్లులని.
ఆ.
ఆ వెయ్యి కోట్లు ఎప్పుడు కట్టేస్తారో మరి ఏమవుతుందో. లోపల అంతా డ్యామేజ్ అయిపోయింది లోపల అంతా.
నీకేనా మీ వాళ్ళకి ఎవరికైనా? మీ భార్య
నాకే అయింది నాకే అయింది చూపించుకుందామని ఇగో పెద్ద హాస్పిటల్కి వచ్చిన ఈ హాస్పిటల్కి వస్తే కూడా ఏం లేదు. మరి ఏం చేయాలి, నువ్వు మరి ఏం చేయాలి?
ఇంత పెద్ద హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ బంద్ అయిందే, మరి ప్రభుత్వం ఏం చేస్తుందనా?
ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇక వెయ్యి కోట్లు పెండింగ్ ఉంది, ఆ వెయ్యి కోట్లు ఎప్పుడు కట్టాలి, మరి ఏం చేయాలని వాళ్ళు బాధపడతా ఉన్నారు. మరి నేనేమో మొత్తం తిరిగి తిరిగి నస్కులో ఐదు గంటలకు అట్లా లేచి వచ్చిన మామనా నుంచి పొద్దుగాల దాదాపు అంటే ఇక్కడ ఆరు గంటలకు అట్లా దిగినా గచ్చిబౌలిలా తిరిగితే ఇంత పెద్ద హాస్పిటల్ కాదు, ఎక్కడెక్కడనో అన్ని నాలుగు ఐదు ఆరు హాస్పిటల్ తిరిగి వచ్చిన హైదరాబాద్లో మొత్తం తిరిగి వచ్చిన.
హైదరాబాద్లో మొత్తం పాలమూరు వరకు పోయినావా?
మామనార్లో పని చేస్తలేదు ఏ దవాఖానలో, ఇక్కడ హైదరాబాద్ వస్తే హైదరాబాద్ వస్తలేదు. మరి ఏడా అన్ని హాస్పిటల్ తిరిగి తిరిగి మరి బేజారు వచ్చిపోయా. మరి ఈ హాస్పిటల్ జర పెద్ద బాగానే కట్టిర్రు, మరి ఇంట్లో నా బాగానే చూస్తలే బాగానే అనుకుంటే ఇంట్లో కూడా లేకపోయా.
మరి ఎట్లానే మరి ఎట్లా ఎడ చూపించుకుంటావు?
ఏం చేయాలన్నా అర్థమైతలేదు, ఏం చేయాలన్నా అర్థమైతలేదు. అప్పుడు వాయిస్ రాక్సైడ్ ఉన్నప్పుడు ఆ ఆరోగ్యశ్రీ తీసిండు మాన్భావుడు. ఆ మాన్భావునికి చల్లగా ఉండా వాయిస్ రాక్సైడ్ చాలా నయం ఉండే. మరి ఆ మాన్భావుడు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ వచ్చింది. మరి ఇప్పుడేమో ఏం చేయాలి, ఇక ఈ ఆరోగ్యశ్రీ పోయింది. మరి ఏం చేయాలన్నా మా తెలంగాణలో ఇంకేడన్నా గవర్నమెంట్లు ఉన్నాయా, మరి ఎక్కడైనా చూపించుకుందా, ఇంకేడన్నా ఫ్రీగా ఉన్నాయా,
గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మరి చూస్తుండొచ్చు ఆరోగ్యశ్రీ, కానీ ప్రైవేట్లో అయితే బంద్ అయిపోయిందంట.
అదే ఆలోచిస్తున్నా. ప్రైవేట్లో బంద్ అయింది అంటున్నారు, మళ్ళీ గవర్నమెంట్లో బంద్ అయిపోయింది అంటున్నారు. మరి ఏం చేయాలో అర్థమైతలేదు. ఇంత పెద్ద హాస్పిటల్లోనే బంద్ అయిపోతే మరి ఏం కావాలో? మాలాంటి పేద ప్రజలు ఇంకా చాలా ఉన్నారు మా తెలంగాణలో.
ఓ కొమరన్న, మరి ఇప్పుడు ఆరోగ్యశ్రీ బంద్ అయింది కదా, ఆరోగ్యశ్రీ బంద్ అయింది కదా, మరి ఏం చేస్తావే?
చెప్పు చెప్పు పిల్లగా, ఏం చేయాలి పిల్లగా? ప్రభుత్వం ఉంది కదా, మినిస్టర్ ఉన్నాడు, ఆరోగ్య శాఖ మినిస్టర్ ఉన్నాడు, మినిస్టర్ దగ్గరికి వెళ్తా మరి ఏం చేయాలి?
ఆరోగ్య మినిస్టర్ ఆరోగ్య ఉన్నాడు ఉన్నాడు పో పో పోయి అడిగి జర తొందరగా సేవలు అందుబాటులోకి వస్తాడు చూడు, ఆరోగ్యశ్రీ సేవలు. నీవు కూడా ఆరోగ్యం చూపించుకో మంచిగా, చలికి బయట తిరగకే.
ఇక తిరగకంటియా ఏం చేయాలి? అడవిలో మరి గొర్రెలు ఎంబడి తిరగాలి, బర్రెలు ఎంబడి తిరగాలి. ఆ గొర్రెలేమో ఎక్కడ పోయినో ఆ మలియానికి అన్ని వదిలేసి వస్తే, ఆ బర్రెలేమో ఆ పోషానికి చెప్తే వస్తే బర్రెగొడ్లు, ఆ పోషానికేమో బర్రెగొడ్లు చెప్పిన, ఆ మలియానికేమో గొర్రెలు అప్పచెప్పిన.
ఓహో, పోయి పోషాలు చెప్పినావా అవి బర్రెలు?
మరి ఆడు ఏం చేశానో మరి ఏమో అర్థమైతే లేదు. మరి ఏమైనా సగం పానం అక్కడ ఉన్నది, మరి ఇక్కడనేమో గుండెలనేమో నొప్పి తీసుకున్నది.
ఆహా,
మరి ఏం చేయాలన్నా అర్థం కాకుండా వచ్చింది పరిస్థితి.
అరే రే రే రే,
ఒళ్ళంతా కాలుతుంది.
అరే తిన్నావా లేదా?
ఈ ఏం తింటావు చెప్పు, జేబులోనేమో పైసలు లేవు.
ఓయ్యా నేను ఇస్తానే.
ఏమి ఇస్తావు? ఆడనేమో గచ్చిబౌలి కాడ ఆడే హోటల్లో తిందామంటే ఎవరు చూసినా అరే నాకు వంద రూపాయలు ఇరా బాబు హాస్పిటల్ చూపిస్తా అని వాళ్ళు అంటారు. ఆ తెల్ల బట్టలు వేసుకుని ఆ లీడర్ లాగానే వాళ్ళకి బాగానే కనబడుతుర్రు.
అవులే, అలా ఆటో ఎక్కిపో, ఆటో ఆయన వచ్చిండు.
కానీ మాన్బాబుడు అయ్యా ఆటో పోతుందా జర ఇట్లా అక్కడ హాస్పిటల్ ఉందట కదా,
నీమ్స్ హాస్పిటల్ అంటే తీసుకుపోతావా? నీమ్స్ తీసుకోపో. మన పాలమూరు జిల్లా నుంచి వచ్చిండు కొమరన్న. అయితే ఆయనకు ఆరోగ్యశ్రీ బంద్ అయిందంట, ఆడ చూపించుకొని వచ్చి ఈడనేమో ఆరోగ్యశ్రీ బంద్ అయిందని చెప్పినాడు దవాఖానలో. అయితే పాపం కింద పడితే అంటున్నాడు, జర తోలుకపో. ఆటోలో ఎక్కు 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 ఎక్కు, పైసలు నేను ఇస్తలే ఆయనకా,
ఏం చేయాలి మా కొంచెం ఎక్కుతా బిడ్డ, ఏం చేయాలి? చేత కాకుండా అయిపోయింది, మొత్తం ఒళ్ళంతా కాలుతుంది. జర జ అవన్నీ కట్టు బిడ్డ, ఏం చేయాలి పోరగా, ఒక్క పైసలు లేవు పోరగా, ఏం చేయాలి?
నేను అడతలే, అడుగుతా తమ్ముని అడుగుతా. ఏ అడుగుతా అడుగుతా, తొందర తీసుకో, తొందర తీసుకో, తొందర.
పోతుందా బిడ్డ, పోతుందా? అమ్మ పోతున్నా పోతున్నా బిడ్డ, పోతున్నా.
తొందరగా పో. కొమరన్న. మంచిగా చూపించుకో ఆరోగ్యం.
జర ఏమైనా హాస్పిటల్ ఉంటే చెప్పు పిల్లగా.
తమ్మనికి ఫోన్ ఉంటుంది, ఫోన్ చేస్తా.
ఆ, జర దింపమని, ఫ్రీగా దింపమని, పైసలు లేవు.
ఇస్తా పో, పైసలు ఇస్తా.
అమ్మా. ఆ, సరే సరే పోరగా. అమ్మా.
కట్ట మంచిగా పెట్టుకో.
అమ్మా, జ- జర మెల్లగోని అయ్యా, మెల్లగోని. అమ్మా, జర మెల్లగోని నాయన, మెల్లగోని. ఇగో బండ్లు వస్తున్నాయి, జర మెల్లగా మెల్ల మెల్ల మెల్లగా. ఏం చేయాలి, కాడబడి అవుతున్నా, జర మెల్ల.